ఇంకా ఉప్పు పడుతుందా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మరి మన గెస్ట్ వెంకయ్యమ్మ గారు, ఈవిడ 85 years old. మరి మనం ములంకాయలు తెంపాం కదండి, మనం ప్రీవియస్ వీడియోలో చూపించాం కదా, ములంకాయలు మొత్తం తెంపాం కదా చెట్టు నుంచి. ములంకాయ పచ్చడి చేద్దామని చెప్పి బామ్మగారి హెల్ప్ తీసుకుంటున్నాం. ఈవిడ చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా వంటకాలు తెలిసి మామగారితో. వీలైతే ఈ ములంకాయల పచ్చడి తర్వాత కూడా చాలా వీడియోస్, వంట వీడియోస్ ఈవిడ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈవిడ చాలా నాలెడ్జ్ ఉంది, చాలా పికిల్స్ చేయగలరు ఈవిడ. ఈరోజు ములంకాడ పికిల్ ఎలా చేస్తారో మామగారు చూపిస్తారు మనకి ఈ వీడియోలో. కేజీలు ములంకాడలు మామగారు మొత్తం 3 కేజీల?
3 కేజీలు.
3 కేజీలు ములంకాడలు.
3 పావులు.
సో చింతపండు ఎంత?
3 పావులు.
3 పావులు చింతపండు.
హ్మ్.
చింతపండు 3 పావులా?
ఆ!
ఓకే, 3 కేజీలు ములంకాడలు అండి. మరి 3 పావులు చింతపండు తీసుకున్నారు. ఇప్పుడు వేడి నీళ్ళు కదండి ఇవి, వేడి నీళ్ళు నానబెడుతున్నారు చింతపండు.
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే, వేడి నీళ్ళలో చింతపండు నానబెడుతున్నారు చూడండి. ఇది ఇదంతా చింతపండు, ఇదంతా కూడా వేడి నీళ్ళు వేసి నానబెడుతున్నారు. గ్రైండర్ వేసి మొత్తం రుబ్బాలి ఇదంతా కూడా, ఆ జ్యూస్ అంతా తీయాలి బయటికి.
దాంతో పాటు కూడా
ఉంటుంది, అద్దం కూడా ఉంటుంది, బాగా రుబ్బాలి. మొత్తం ములంకాడలన్నీ మొత్తం నీట్గా ఇలా కట్ చేసి వీటిలో ఏం చేశారంటే కడిగేసి నీట్గా ఆరబెట్టారనమాట. ఇలాగా ఇవన్నీ 3 కేజీలు ములంకాడలు అండి. ఇవన్నీ కూడా ములంకాడలు 3 కేజీలు. వీటిలన్నిటిని కట్ చేసి ఈ విధంగా ఆరబెట్టారు. ఈ విధంగా మొత్తం చింతపండు అంతా కూడా పిసికేశారండి, బాగా ముద్దలా పిసికేశారు. తీసి ఇప్పుడు ఏంటంటే బామ్మగారు మరి తీసుకొచ్చి గ్రైండర్లో వేస్తారు. గ్రైండర్ క్లీన్ చేసి రెడీ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు ఉప్పు వేస్తున్నారు. ఎంత ఉప్పు వేయాలండి మామగారు? చూసుకోవడమే టేస్ట్. ఓకే, ఎంత కావాలో అంత ఉప్పు చూసుకొని వేయాలంట. సో సాల్ట్ వేసారు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి అంతే కదా మామగారు? రుచికి తగినంత ఉప్పు. ఒక స్పూన్ పసుపు వేస్తున్నారు. గ్రైండర్ అవుతుంది దాంట్లోనే ఒక స్పూను పసుపు. ఓకే, అయితే ఏంటంటే 2 రకాలుగా చేసుకోవచ్చు. ఏంటంటే ఒకటి బాగా ఎండబెట్టి ఎండలో అలా చేసుకుంటే చాలా బాగుంటది. ఇంకా ఇంకొక విధం ఏంటంటే మొత్తం నూనెలో వేపుకొని చేసుకోవడం. నూనెలో ఎప్పుడు వేపుకుంటాం అంటే టైం లేదు, వెంట వెంటనే చేసుకోవాలనుకుంటే నూనెలో వేపుకొని చేసుకోవాలంటారా?
మరి మంచిగా కూడా ఎండబెట్టి.
ఉండాలి. ఒకనాడు ఎండిపోతే పట్టుకున్నారు.
ఒకరోజు బాగా ఎండిపోతే చాలా బాగుంటది. ఇంకా ఎండబెడితే యాప్ అవసరం లేదు మామగారు, యాప్ అవసరం. ఆయిల్ ఇప్పుడు వేస్తున్నారు మొత్తం. ఎంత ఆయిల్ వేస్తున్నారంటే అవి ఆగడానికి ఎంత కావాలో అంత ఆయిల్ చూసుకొని వేసుకోవాలని చెప్పారు మామగారు. ఇప్పుడు చింతపండు టేస్ట్ చేశారు కదా మామగారు, అది మరి ఎంత వేసుకోవాలి తర్వాత చూసి వేసుకుంటారా లేకపోతే ఇప్పుడు వేసుకుంటారా?
అన్ని కలుపుతారు.
కలుపుతున్నప్పుడు చూసి వేసుకుంటాం చింతపండు తగినంత. ఓకే. ఇప్పుడు ఇందాక చింతపండు అంతా కూడా గ్రైండ్ చేశారు కదండి, ఆ గ్రైండ్ చేసిన చింతపండు అంతా కూడా ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఆ పిప్ప అంతా కూడా లోపలికి వెళ్ళిపోకుండా చిన్న ఫిల్టర్ చేస్తున్నారు. ఆ జాలి, చిన్న జాలి పెట్టి, అంటే పెద్ద పెద్ద పిప్ప అంతా ఉంటుంది కదా, అది ఆ జ్యూస్లోకి వెళ్ళిపోకుండా ఈ విధంగా ఫిల్టర్ చేస్తున్నారు. అదేంటి
మెంతి పొడి
మెంతి పొడి ఎంత మామగారు? పావు కేజీ మెంతి పొడి. ఓకే. నెక్స్ట్
పావు కేజీ
పావు కేజీ ఆవపిండి, పావు కేజీ ఆవపిండి. మెంతి పొడి అయిపోయింది కదా పావు కేజీ. ఇది చింతపండు, పసుపు కలిపేసింది ఇదంతా. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకున్నాం. కారం ఎంత మామగారు?
1 కేజీ నూనె తెచ్చి.
సో ఇవన్నీ వేసుకుని ఇలా కలిపేసుకోవాలి మంచిగా. So oil, okay.
సరిపోయిందా? ఇంకా ఉప్పు పడుతుందా? ఓకే. సో కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాం, అంటే చాలలేదు కాబట్టి కదా మామగారు. కారం తక్కువైంది కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాం. మొక్కలకి సరిపోదు కాబట్టి కారం మళ్ళీ. సరిపోయిందా? ఏది ఉప్పా? ఉప్పేనా? ఓకే. ఫస్ట్ ఎండుమిరపకాయలు. ఓకే, ఎండుమిర్చి 8 ఆగాలనుకుంటా అవి. నెక్స్ట్ శనగపప్పు. ఓకే, శనగపప్పు. నెక్స్ట్ మినపప్పు, ఆవాలు, ఆవాలు, కరివేపాకు. పట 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 పట. ఓకే మామగారు, తాలింపు రెడీ అయిపోయింది. తాలింపు రెడీ అయిపోయింది. ఆ ముద్దంతా, మసాలా ముద్దంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనె వేస్తున్నాము. నూనె, తాలింపు పెట్టిన నూనె, తాలింపు మొత్తం అంతా.
మా అమ్మగారు అంటున్నారు పచ్చడి పెట్టడం అంటే అంత సులువా ఏంటి, పచ్చళ్ళు పెట్టడం అంటే పచ్చళ్ళు పెడితే ఒళ్ళు ఏమవుతుంది, పచ్చడి అయిపోద్ది అని చెప్తున్నారు మా అమ్మగారు. పచ్చళ్ళు పెట్టడం అంటే సులువు కాదు, ఒళ్ళు పచ్చడి అయిపోద్ది అంటున్నారు మా అమ్మగారు. ఇప్పుడు ముక్కలు వేస్తున్నారు. ఇంతవరకు మొత్తం మసాలా అంతా నీట్గా కలిపిస్తారు, కారపొడులు అనేసి. ఇప్పుడు సగం ముక్కలు వేసి ఫస్ట్ కలుపుతున్నారు. కలుపుకోవడానికి ఈజీగా ఉండడం కోసం అందులో సగం ముక్కలు ఇందులో సగం ముక్కలు వేస్తున్నారు. ఒక రెండు బేసిన్లు వేరు వేరుగా ఒక కలుపుతున్నారు. చాలా thanks అండి, నీట్గా చేశారు పచ్చడి అంతా కూడా బాగా చేశారు. ఇంకా చాలా పచ్చళ్ళు చేశారు అందరికి ఇంకా మంచి మంచిగా పచ్చడి తయారు చేయాలని నేర్పియాలి మీరు. ఓకేనా?
అట్లాగే.
Thank you. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఇంకెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.